ఎన్టీఆర్ జిల్లా కొండూరు మండలం గిరిజన సంక్షేమ ఆశ్రమ ఉన్నత పాఠశాలలో ఆదివాసీ దినోత్సవం జిల్లా స్థాయి వేడుకలు నిర్వహించారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే కొలికపూడి, కలెక్టర్ లక్ష్మీషా శుభాకాంక్షలు తెలిపారు. గిరిజనుల అభివృద్ధికి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని అన్నారు. ఆటపాట అనేది ఆదివాసీల సాంప్రదాయమని చెప్పుకొచ్చారు.
ఇప్పుడు ప్రాంతాల్లో కిడ్నీ వ్యాధి నుంచి బాధపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీకు తెలిసే ఉంది. గౌరవ ప్రభుత్వం నుంచి ఇక్కడ కావాల్సిన డయాలసిస్ సెంటర్స్ ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా డ్రింకింగ్ వాటర్ గురించి జల్ జీవన్ మిషన్ లో కూడా ప్రోగ్రామ్ చేపడుతున్నాం. అది కూడా త్వరలోనే కంప్లీట్ కాబోతున్నది. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్క గిరిజన బంధువులకి అలాగే పిల్లలకి నా రిక్వెస్ట్ ఏంటంటే, education is the best solution for all the problems. మంచిగా చదవండి. గిరిజన పిల్లలకి చదివించడానికి మంచి మంచి రెసిడెన్షియల్ స్కూల్, గురుకులం స్కూల్స్ మన దగ్గర ఉన్నాయి కాబట్టి సో స్కూల్స్కి రండి, స్కూల్స్కి జాయిన్ అవ్వండి. బాగా చదువు ఒకటే మంచి మనకు అభివృద్ధికి అలాగే డెవలప్మెంట్కి ఉన్న ఏకైక అస్త్రం కాబట్టి సో చదువుతో ఎక్కడ వెనకడుగు వేయకుండా చదువులో మంచిగా రాణించాలి, మంచి మంచి అధికారులు అవ్వాలి, మంచి మంచి స్థానాలకు వెళ్ళాలని సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి విశ్వ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు ప్రాంతాల్లో కిడ్నీ వ్యాధి నుంచి బాధపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీకు తెలిసే ఉంది. గౌరవ ప్రభుత్వం.